హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ అద్దరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందండి. సో రైతుల ఖాతాలోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి మూడవ విడత డబ్బులైతే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ముహూర్తం అయితే ఖరారు చేసింది. సో ఈ నేపథ్యంలోనే ఈసారి మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు పెంచడంతో పాటు ఈసారి రైతుల ఖాతాలోకి మరికొంత యాడ్ చేసి అమౌంట్ వచ్చే అవకాశం అయితే ఉంది అని, అలానే దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మరో రెండు శుభవార్తలు కూడా ప్రకటించిందండి. సో ఒక్కొక్కరికి ₹1,00,000 సున్నా వడ్డీకి మనకు రుణం అనేది అందించబోతుంది. సో దీనికి సంబంధించి ఎలాంటి వారు అర్హులు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ మూడవ విడత డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి, రైతులకు వచ్చినటువంటి ఆ రెండు శుభవార్తలతో పాటు నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎండింగ్ వరకు అయితే చూడండి, పూర్తిగా ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కనుక షేర్ చేస్తే డైరెక్ట్గా వాళ్ళకు కూడా తెలుసుకుంటారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే మాత్రం దయచేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక మనం పూర్తి వివరాలు వీడియోలకు వెళ్ళి చూస్తే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకంతో పాటు రెండు శుభవార్తలైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి మనం మూడు శుభవార్తల విషయం మనం క్లారిటీగా చూస్తే, మొట్టమొదటిగా ₹1,00,000 రుణం వరకు వచ్చే అంశాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే తర్వాత మిగిలిన అప్డేట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటిలో మనకు వచ్చేసి కౌలు రైతులు ఎవరైతే ఉంటారో, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి పంట పైన రుణాన్ని అయితే మనకు ఇవాళ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం భరించింది. అందులో మనకు వచ్చేసి ₹1,00,000 రుణం అనేది ఇస్తారన్నమాట. బీసీసీలకు ద్వారా అయితే పంట రుణాలైతే మంజూరు చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందుకు సంబంధించి కౌలు రైతులకు సాగు చేసేందుకు రుణాలు కూడా ఇవ్వాలి అని ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే వీటన్నిటికి సంబంధించి అర్హతలు చూసుకున్నట్లయితే పిఎస్సిలు శస్త్ర సభ్యత్వం అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి, అదే పరిధిలో నివాసం అనేది కలిగి ఉండాలన్నమాట. చెల్లుబాటు అయ్యేటువంటి కౌలు కార్డు అయితే కలిగి ఉండాలి. ఇది దీనికి సంబంధించి కనీసం 1 ఎకరా భూమి సాగు చేస్తున్నటువంటి రైతులై ఉండాలి. ఈ యొక్క రుణం అనేది వ్యక్తిగతంగా లేదా సంఘం కూడా, ఈ యొక్క డ్వాక్రా సంఘాలు కానివ్వండి, వారందరూ కూడా పొందవచ్చు. మొత్తంగా వచ్చేసి ఈ యొక్క పంట రుణానికి వచ్చేసి మనకు వడ్డీ కలిపి కూడా మనకు ఏడాదిలోపు చెల్లించాలి.
అనంతరం మనకు వచ్చేసి వడ్డీ అమౌంట్ కూడా వేసేటువంటి ఆప్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది. ముఖ్య గమనిక ఏంటి అంటే డీకేటీ అలాగే అసైడ్ భూములు మీకు కనుక ఉంటే ఈ పథకం అయితే మీకు వర్తించదు. అలాగే ఎవరికైతే సొంత భూమి కలిగి ఉండి ఈ యొక్క భూమి తరపున ఎవరైతే అప్లై చేసుకుంటారో సో వారికి మాత్రమే కౌలు రైతులకు ఇవ్వటం అయితే జరుగుతుంది. సో మిగిలిన వారికైతే రాదన్నమాట. ఇక రెండవ శుభవార్త సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 2024 జూన్ 17 లోపు కొనుగోలు చేసినటువంటి సాగు బైన భూములు కూడా క్రమబద్ధీకరణకు అనుమతి ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు దీనికి రిజిస్ట్రేషన్ అయితే చేసుకునేందుకు వెసులుబాటు అయితే కల్పించింది. ముఖ్యంగా 100 రూపాయలకే వారసత్వ భూమి రిజిస్ట్రేషన్లు కూడా అయితే మనకు ఇవ్వటం అయితే జరిగింది. అలాగే భూమి యజమాని మరణిస్తే తర్వాత మరణించినటువంటి వారి వారసుల ద్వారా దీన్నైతే చేసుకోవచ్చు అన్నమాట. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే మార్కెట్ విలువ 10 లక్షల రూపాయల కంటే ఎక్కువ కనుక ఉన్నట్లయితే 100 రూపాయలు మాత్రమే మనం సచివాలయంలో చెల్లించి మనం డైరెక్ట్గా వారసత్వ భూమి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. అలా కాకుండా మనకు 10 లక్షల రూపాయల కంటే మించింది అనుకోండి, మన యొక్క భూమి వాల్యూ అనేది 10 లక్షల కంటే మించి 1000 రూపాయల వరకు కూడా మనకు చెల్లించి ఈ యొక్క భూములను అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే మనకు సాదా బైన భూములు కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు అనేది ఉచితంగా రిజిస్ట్రేషన్లు అయితే మనకు ప్రారంభిస్తున్నారన్నమాట. సో దీనికి సంబంధించి కూడా మనకు చివరి అవకాశం డేట్ అయితే మనకు 2027 డిసెంబర్ 31 వరకు కూడా అవకాశం అయితే ఇచ్చారు. ఈలోపు మీరందరూ కూడా ఈజీగా అయితే రిజిస్ట్రేషన్లు అయితే చేసుకోండి. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు annadatha sukhibhava పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్కు సంబంధించి మనం క్లారిటీగా చూసుకుంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో సో వారిలో ముఖ్యంగా annadatha sukhibhava పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులో వచ్చినటువంటి వారందరికీ కూడా గత 2 విడతల డబ్బులు అనేటివి ఎవరికైతే పొందారో సో అటువంటి వారందరికీ కొంతమందికి అయితే పడిన వారు ఉన్నారన్నమాట. సో అటువంటి వారైతే ఈ డబ్బులు కనుక పడకుండా కనుక ఉంటే మీకు ఈజీగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక 2 పనులు చేస్తే చాలు, మీరు కూడా అర్హత అయితే వస్తుంది మీకు. వాటిలో చాలా ఇంపార్టెంట్ వచ్చేసి మొట్టమొదటిగా మీరు కనుక ఎంపీసీ మ్యాపింగ్ ఇంతవరకు కూడా చేసుకోకుండా ఉంటే ఎంపీసీ మ్యాపింగ్ అనేది చేసుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే ఈ పథకానికి సంబంధించి మీరు వెబ్ ల్యాండింగ్ కనుక కలిగి లేకపోతే వెబ్ ల్యాండింగ్ కూడా చేసుకోండి. ఇక ఈ యొక్క 2 పనులు కనుక మీరు చేసుకుంటే చాలు, మీకు అర్హత అయితే వస్తుంది. అలాగే ఇప్పుడు ఎవరికైతే అర్హత ఉందో అటువంటి వారికి మాత్రమే ఇక నుంచి అన్నదాత సుఖీభవకు సంబంధించి మూడవ విడత డబ్బులు కూడా పడతాయి. మూడవ విడత డబ్బులు మనకు వచ్చేటువంటి గుడ్ న్యూస్ అన్నమాట ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటి అంటే, ఇప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ఏదైతే ఉందో, సో ఆ పథకానికి సంబంధించినటువంటి మనకు మూడవ విడత అంటే ఇప్పుడు ఆల్రెడీ కేంద్రం 2000 రూపాయలు విడుదల చేసింది. సో ఇప్పుడు మూడవ విడత విడుదల చేయాలి. మనకు మూడవ విడత విడుదల చేసేటప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇస్తున్నటువంటి ఆ యొక్క అమౌంట్ మనకు భారీగా పెంచడం జరుగుతుంది. సో గతంలో మనకు వచ్చేసి 6,000 రూపాయలతో ఈ పథకాన్ని అమలు చేశారు. కానీ ఇప్పుడు వచ్చేసి మన యొక్క కేంద్రం 6,000 రూపాయలు కాస్త 10,000 రూపాయలకు పెంచడం జరిగింది. ఇప్పుడు 10,000 రూపాయలు పెంచినటువంటి నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ చాలా మంచి శుభవార్త వచ్చేసింది. సో మొత్తంగా ఈసారి ఎవరికైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వెరిఫికేషన్లో అర్హత అనేది సాధిస్తారో అటువంటి వారందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తంగా 6,000 రూపాయలు అయితే పడతాయి. అంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే సన్న చిన్నకారు రైతులు ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా మరి కొంత డెవలప్ చేసే విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, ఒక్కో రైతుకు కూడా ప్రస్తుతం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు కాస్త నేరుగా 10,000 రూపాయలు అయితే డైరెక్ట్గా పెంచడం జరిగింది. ఇక 10,000 రూపాయలు మనకు వచ్చేటువంటి మనకు 2026 జనవరి మాసం నుంచి కూడా అయితే మనం చూసుకున్నట్లయితే 6,000 రూపాయలు ప్రతి 4 నెలలకు ఒకసారి మనకు 2,000 చొప్పున విడుదల అయ్యేటువంటి కేంద్ర ప్రభుత్వం ఇక నుంచి మనకు కేవలం ప్రతి 3 నెలలకు ఒకసారి 2,500 రూపాయలు చొప్పున విడతలుగా ఇది మనకు పెంచి ఇటు ఇస్తున్నటువంటి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తుంది. అయితే దీనికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అధికారికంగా వచ్చే జనవరి నుంచి కూడా అనౌన్స్మెంట్ చేసి మనకు ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ బిల్లులు అయితే పార్లమెంటులో అయితే బడ్జెట్ అనేది ప్రవేశపెట్టిన అనంతరం అర్హులైనటువంటి రైతుల ఖాతాలోకి 2,500 రూపాయలు చొప్పున క్రమంగా అయితే మనకు ప్రతి 3 నెలలకు ఒకసారి 4 విడతల రూపంలో విడుదల చేయాలి అని మన యొక్క కేంద్ర ప్రభుత్వం భావించింది. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఉత్తర్వులు కూడా జారీ చేశారు. సో ఇప్పటి వరకు మీరు కనుక అర్హుల లిస్టులో మీ పేరు చెక్ చేసుకుండా ఉన్నట్లయితే వెంటనే అయితే చెక్ చేసుకోండి. సో ఫైనల్గా ఇదన్నమాట ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు వచ్చేటువంటి గుడ్ న్యూస్. మన యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు పడతాయి అంటే మనకు ఈ యొక్క నెల ఆఖరి కల్లా అందరికీ ఖాతాలోకి వెయ్యాలి అని కేంద్రం భావిస్తోంది.
ఈ నెల ఆఖరిలోక కనుక మీకు వేయకపోతే ఖచ్చితంగా మనకు ఈ సంక్రాంతి కానుకగా వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క పథకాలన్నింటికి సంబంధించి డేట్ ఎప్పుడు మనకు వచ్చేటువంటి, ఒకవేళ మార్పులు చేర్పులు ఏమైనా జరిగినా కూడా ఖచ్చితంగా మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు వీడియో కింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన వచ్చేటువంటి బెల్పై ట్యాప్ చేయండి. Thanks for watching.